హనుమకొండ జిల్లాలోని ఎలకతుర్తి అనే ఒక గ్రామంలో ఒక్కసారిగా సడన్గా హఠాత్తుగా పొలాల్లో 1000కి పైగా కోళ్ళు అయితే దర్శనమిచ్చాయట. అవి ఇంచుమించు 1100 1200 కోళ్ళు ఉన్నాయట. ఒక్కసారిగా పొలాల్లో ఉండడంతో వాటన్నింటినీ ఊరు వాళ్ళు గమనించి అవి ఎక్కడి నుండి వచ్చాయో, ఎలా వచ్చాయో, ఎందుకు వచ్చాయో ఆరా తీస్తే వాళ్ళకి ఎక్కడి నుంచి సమాధానం దొరకలేదు. చివరికి ఆ రోడ్డు వెంట, అంటే ఎలకతుర్తి సిద్దిపేట మధ్యలో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో, ఈ రోడ్డు వెంబడి ఉన్నటువంటి ఎవరిని అడిగినా కూడా ఎవరూ చెప్పలేదు. అయితే ఆ కోళ్ళని ఇప్పుడు ఊరు వాళ్ళందరూ కూడా పట్టుకొని ఎవరికి ఎన్ని దొరికితే అన్ని, కొంతమంది తట్టలు బుట్టలు సంచులు అన్ని తీసుకొని వచ్చి కూడా మరీ ఇంటికి తీసుకువెళ్ళిపోయారు. దీని వెనక ఏం కుట్ర ఉందో ఎవరికీ తెలియలేదు. అవి ఏమైనా వ్యాధి సోకాయా? వ్యాధి సోకితేనే అన్ని కోళ్ళని ఎవరైనా విడిచిపెడతారు, అంతేగాని అలాగనే ఒరిజినల్ నాటుకోళ్ళు కాదు, గిన్నె కోళ్ళు ఏదంటారు కదా. మామూలుగా అయితే బ్రాయిలర్ కోడికి నాటుకోడికి మధ్యలో ఉంటాయి, టేస్ట్ కూడా పెద్దగా ఏం బాగో. ఇవి కేజీ 350-400 రూపాయలు ఉంటాయి. మనకి హైదరాబాద్లో తెచ్చి అమ్ముతుంటారు ఇలాంటి కోళ్ళు. వీటికి ఏదైనా వ్యాధి సోకుంటేనే ఇలాంటి కోళ్ళు ఒక్కసారిగా దర్శనమిస్తాయి. ఎందుకంటే ఆ వ్యానల్లో తీసుకొచ్చి పడేసి వెళ్ళిపోతుంటారు తెల్లవారుజామున ఇలాగా. అలా గ్రామాల వాళ్ళు ఉన్నటువంటి ప్రజలు తీసుకొని వాటిని వండుకొని తినేస్తారు. లేదంటే ఎక్కడ పాతడం వాళ్ళ వల్ల కాదు. ఈ వ్యాధులు వచ్చినటువంటి కోళ్ళు వాటిని చంపేసి వేరే దగ్గర పాతి పెట్టడం ఇవంత పెద్ద ఇది. అయితే దీనికి సంబంధించినటువంటి అధికారులు కొంతమంది, అంటే పశు వైద్యులు ఉంటారు కదా, ఈ వైద్యులు అయితే వరంగల్ ల్యాబ్కి అయితే పంపించడం జరిగింది కొన్ని కోళ్ళని. ఆ ల్యాబ్లో పరీక్ష చేసిన తర్వాత ఆ రిపోర్ట్ వచ్చినంత వరకు కూడా ఎవరు తినకండి అని వాళ్ళైతే ఆదేశాలు ఇచ్చినా సరే అప్పటికే కొంతమంది వండుకొని తినేశారు. ఎందుకంటే మళ్ళీ ఎవరైనా సరే ఈ కోళ్ళు మావే అని వస్తారేమోనని వాళ్ళు అప్పటికే కొంతమంది చంపేసి వండుకొని కొంత ఫ్రిడ్జ్లో పెట్టుకొని దాచుకొని తింటున్నారు. కాబట్టి ఇలా ఫ్రీగా వచ్చింది కదని ఏది పడితే తినేయకండి. మహా అయితే దాని విలువ 1000 రూపాయల లోపే ఉంటుంది. కానీ మనకి ఏదైనా తేడా జరిగితే ప్రాణాలు పోతాయి. పిల్లల విషయంలో ఇంకా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంత ఉడికించి వండినా చావనటువంటి విష బ్యాక్టీరియా ఉంటుంది కొన్నింటిలో. ఎవడు ఏం పిచ్చోడు కాదు, అన్ని వేల కోళ్ళు వదిలేసి నష్టపోవడానికి వాడు పిచ్చోడు కాదు. అలాగే ఏ కోళ్ళు కూడా ఒక్కసారిగా ఒక ఊరి మీద దాడి చేయవు, అలాగే ఆకాశం నుంచి పడవు. ఇదంతా ఒక పెద్ద కుట్ర అయి ఉంటుంది. లేదా ఎవడైనా సరే ఇల్లీగల్గా తీసుకొచ్చి ఇక్కడ వదిలేసి ఉంటాడు. ఖచ్చితంగా వాడైతే దొరుకుతాడు ఏదో ఒకసారి. ఖచ్చితంగా అధికారులు అయితే దాని మీద ఎంక్వైరీ చేస్తున్నారు కాబట్టి దొరుకుతాడు. కానీ అవి మంచిగా ఉంటే మీకేం నష్టం లేదు. కానీ అది ఏమైనా తేడా జరిగితే మన ప్రాణాలు, మన పిల్లల ప్రాణాలు పోయే అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ లబోదిబోం అనుకుంటూ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే మళ్ళీ ఇక్కడ పలానా ఊర్లో పలానా కోళ్ళు తినేసి 30 మంది చచ్చారు, 40 మంది చనిపోయారు, ఇలాంటి వార్తలు రావడం, మళ్ళీ మనకి ఏం జరుగుతుందో అర్థం కాక బుర్రలు పీక్కోవడం, అనవసరంగా ప్రాణాల మీదకి తెచ్చుకోకండి.